మళ్ళీ చెప్పు. హలో అందరికీ అంట. ధృవాంశ్ నువ్వు కూడా రా, దా నువ్వు కూడా రా, దా ఇదిగో దా, రావాలి దా. హలో అందరికీ హాయ్ చెప్పండి అందరూ, ఎలా ఉన్నారు? నువ్వు అద్దం కెమెరాలో తర్వాత చూసుకుంది కానీ క్లియర్గా మాట్లాడు, ఫస్ట్ మాట్లాడు.
నాది బస్సు నాది బస్సు నాది.
సరే నీదే, సరే నేను మాట్లాడతాలే అయితే. హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Neeraja, welcome back to my channel Germany lo telugu ammai.
మరి
ఇప్పుడు వచ్చిండు.
ఇప్పుడు ఎప్పుడు రావట్లేదు.
సో ఇవాళ వ్లాగ్ ఏంటంటే we are going to Amsterdam. Amsterdam వెళ్తున్నాం అనమాట, నెదర్లాండ్స్ వెళ్తున్నాము, క్యూకెన్ హాఫ్కి అంటే తులిప్ గార్డెన్స్కి వెళ్తున్నాము. సో ఇవాళ స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర. అండ్ స్పెషల్ ఏంటంటే మ్యారేజ్ డేకి వెళ్తున్నాం అక్కడికి. మా మ్యారేజ్ డే అండ్ చెల్లి వాళ్ళ మ్యారేజ్ డే ఇద్దరిది ఒకే రోజు అనమాట. సో అందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవడానికి ఆమ్స్టర్డామ్ వెళ్తున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ చాలా లాంగ్ డిస్టెన్స్ అనమాట అది. సో మధ్యలో బ్రేక్ తీసుకోవడానికి అని చెప్పి ఫస్ట్ ఎసన్లో ఆగుతాం అనమాట. ఎసన్లో హోటల్ తీసుకుంటాము. ఇక్కడ అక్కడ ఓవర్ నైట్ స్టే చేసేసి నెక్స్ట్ రేపు మార్నింగ్ తులిప్ గార్డెన్స్కి వెళ్తాము. సో ఇంటి దగ్గర అయితే స్టార్ట్ అయ్యాం, అందరం రెడీ అయ్యాం అనమాట. ఇక అమ్మ కూడా రెడీ అయింది, ఇంకా సంస్కృతి ధృవాంశ్ కూడా రెడీ అయ్యారు. నీకెందుకు నాన్న పర్స్ అసలు? ధృవాంశ్లమ్మ వీళ్ళకైతే సింపుల్గా నైట్ డ్రెస్ వేసేసాను ధృవాంశ్కి. ఆగు చింతల్లమ్మ, సరే నవ్వు కనిపించిందిలే. ధృవాంశ్కి అయితే నైట్ డ్రెస్ వేసేసా, అసలు జర్నీలో చిరాకు లేకుండా ఉండడానికి అని చెప్పేసి దీనికి కాటన్ ఫ్రాక్ వేసాను అనమాట. చాలామంది అడుగుతున్నారు వీళ్ళ బట్టలు ఎక్కడ తీసుకుంటారు జర్మనీలో అని చెప్పి. మోస్ట్లీ నేను జర్మనీలోనే షాప్ చేస్తానండి, ఇండియాలో అసలు తీసుకోను. ఇండియాలో చాలా అంటే ఇండియాలో ఏం తీసుకొస్తానంటే చాలా వరకు కూడా ట్రెడిషనల్ వేర్ తీసుకొస్తాను అనమాట, ఆర్ నైట్ డ్రెస్సులు తీసుకొస్తాను ఇండియాలో. ఎందుకంటే నాకు నైట్ వేర్ అక్కడ కలర్స్, ఇక్కడ కలర్స్ చాలా న్యూడ్ కలర్స్ దొరుకుతాయి ఇప్పుడు. సో అందుకని మోస్ట్లీ నైట్ డ్రెస్సెస్ ఇండియా నుంచి తీసుకొస్తాను. మిగిలిన ఫ్రాక్స్ ఇవన్నీ ఇక్కడే తీసుకుంటా. కొన్ని తెస్తా, ఒక ఫోర్ ఫైవ్ ఫ్రాక్స్ తెస్తా, అంతకంటే ఎక్కువ తీసుకురాను. మిగిలినవన్నీ మోస్ట్లీ ఇక్కడే తీసుకుంటా. ఇదైతే నెక్స్ట్లో తీసుకున్నా. నెక్స్ట్లో చూడండి, నేను మోస్ట్లీ నెక్స్ట్లో తీసుకుంటా, పిల్లలకి చాలా బాగుంటాయి అనమాట. నెక్స్ట్ కానీ సిఎండే హౌండమ్ చాలా అన్నిట్లో కొంటూ ఉంటా.
సరే సరే సరే, వెయిట్ చేయి, ఆగాగు. సో ఈ ఫ్రాక్ అయితే నేను నెక్స్ట్లో తీసుకున్నాను. ఇది తీసుకొని దాదాపు మావయ్య చనిపోక ముందు తీసుకున్నాను అనమాట. ఒకసారి వేసా కూడా ఆల్రెడీ. ఆగు చింతలమ్మా. సో ఇంటి దగ్గర అయితే స్టార్ట్ అవుతున్నాం మేము. నేను మిమ్మల్ని తర్వాత కలుస్తాను. See you there, bye.
So start అవుదాం అని చెప్పి కిందకు వచ్చాము. కిందకి రాగానే ఇంకా ఎరికా ఎరికా వాళ్ళ ఫ్యామిలీ, చుట్టాలు అందరూ ఇంటి ముందు వాళ్ళు మా దగ్గరకు వచ్చారనమాట మ్యారేజ్ డే అని చెప్పి విష్ చేయడానికి. ఎరికా చెప్పిందంట వాళ్ళందరికీ. బేసిక్గా ఎరికా ఏంటంటే మేము ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ ఊరికి వెళ్ళినా సరే ఎరికా అండ్ రూడి బయటకు వచ్చేసి మాకు సెండ్ ఆఫ్ చెప్పి బాయ్ చెప్పి మాకు కావాల్సిన స్నాక్స్, పిల్లలకి కావాల్సిన స్నాక్స్, డ్రింక్స్ అన్నీ ఒక కవర్లో పెట్టిస్తారనమాట ట్రావెల్కి అని చెప్పి. సో ఈసారి కూడా అదే చేసింది.
స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడే. కిందకి మేము వచ్చి దాదాపు థర్టీ మినిట్స్ అవుతుంది. ఎరికా రూడి బ్లాక్ చేస్తారు ఇక్కడ మమ్మల్ని. వీడియో తీయటం కుదరలేదు ఇంకా. అప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ వాళ్ళు సెండ్ ఆఫ్ ఇస్తారనమాట మాకు. వచ్చి పిల్లలకి కావాల్సిన స్నాక్స్, మాకు కావాల్సిన స్నాక్స్ మాకు ఒక కవర్ ఇచ్చేసి డ్రింక్స్ ఇచ్చేసి వెళ్ళిపోతారనమాట. సో సేమ్ ఇప్పుడు కూడా అదే చేశారు. డ్రింక్స్, మాకు స్నాక్స్, పిల్లలకి స్నాక్స్ ఇచ్చి వెళ్ళిపోయారు సెండ్ ఆఫ్ ఇచ్చేసి. సో ఇంకా లేట్ అయిపోయింది అనమాట. ప్రదీపులు కాల్ చేస్తున్నారు ఇంకా స్టార్ట్ అవర్ ఏంటి అని చెప్పి. ఎందుకంటే మాకే కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట ఫ్రాంక్ఫర్ట్కి. ఫ్రాంక్ఫర్ట్లో కలుద్దాం అనుకుంటున్నాం అందరం కలిసి. So yeah, let start.
So Pradeep వాళ్ళు అక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నారు. అత్తయ్య, నాన్న, వాసంతి, ప్రదీప్ అండ్ సమయం డైరెక్ట్ అక్కడి నుంచి వస్తున్నారనమాట. And we have a plan లంచ్కి అందరం కలిసి ఒక చోట కలుద్దామని. యాక్చువల్గా మేము మే ఫస్టే స్టార్ట్ అయ్యాము. అదే రోజు అనమాట మా మ్యారేజ్ డే, లేబర్ డే రోజు. అంటే మా మ్యారేజ్ డేకి ఏంటంటే మేము లీవ్ తీసుకోక్కర్లేదు, ఆటోమేటిక్గా లీవ్ వస్తుంది ఎప్పుడు. సో మేము మ్యారేజ్ డే మ్యారేజ్ డేకి యాక్చువల్గా నెదర్లాండ్స్లో ఉందామని చెప్పి అనుకున్నాం మా ప్లాన్. బట్ అన్ఫార్చునేట్లీ కిడ్స్తో డైరెక్ట్ ట్రావెల్ కుదరట్లేదు, అంత లాంగ్ జర్నీ. అందుకనే ఏసెన్లో తీసుకున్నాం బ్రేక్. సో మేము ఏంటంటే మ్యారేజ్ డే నెదర్లాండ్స్ వెళ్ళిన తర్వాత నెక్స్ట్ రోజు నైట్ కేక్ కట్ చేస్తాం అనమాట హోటల్. సో మీరు నెక్స్ట్ వీడియోలో చూస్తారు మేము కేక్ కట్ చేసేది కూడా నెదర్లాండ్స్ హోటల్లో. బేసిక్గా మేము మే ఫస్ట్ కంటే ఒక రోజు ముందు స్టార్ట్ అవుదాం అనుకున్నాం, కానీ ప్రదీప్కి, వాసంతికి, రవీంద్రకి లీవ్ దొరకలేదనమాట. ఒకవేళ అలా స్టార్ట్ అయ్యి ఉంటే మేము మే ఫస్ట్ వరకు నెదర్లాండ్స్లో ఉండేవాళ్ళమేమో, బట్ కుదరలేదు కాబట్టి డైరెక్ట్గా ఇంకా మ్యారేజ్ డే రోజే స్టార్ట్ అవ్వాల్సి వచ్చింది. But it's okay. But అసలు మా ప్లాన్ ఏంటంటే ఈసారి పేరెంట్స్ అందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళ నెదర్లాండ్స్ కూడా తీసుకెళ్ళలేదు ఇప్పటి వరకు. సో తీసుకెళ్ళని ప్లేస్కి వెళ్తే ఒకవేళ వాళ్ళు చూస్తారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, అండ్ స్పెషల్ డే మాకు కూడా. సో అందరం టుగెదర్ సెలబ్రేట్ చేసుకోవచ్చు అన్నట్టుగా ప్లాన్డ్గా అక్కడికి వెళ్ళామన్నమాట. యాక్చువల్గా కార్ సీట్లో వెనకాల నేను కూర్చోవాలన్నమాట, అమ్మ ముందు కూర్చోవాలి. బట్ అమ్మ ఏంటంటే మేము వెళ్ళిపోతున్నాం కదా, ఇంకా ఇంకా ఎన్నో రోజులు ఉండం కదా, నేను కూర్చుంటా పిల్లల దగ్గర ఇద్దరి దగ్గర అని చెప్పి అమ్మ కూర్చుందనమాట. నేను కూడా హ్యాపీ, ఇంకా ఓకే సరే కూర్చో అయితే నేను కూడా ముందు కూర్చొని వీడియోలు తీసుకుంటా అని చెప్పి నేను కూర్చున్నాను అనమాట. ఇంకా వెనకాల కూర్చొని సంస్కృతికి she very close to my mother. So తను ఇంకా ముచ్చట్లు చెప్తూ ఉంది. అసలు తెలీదు అసలు వీళ్ళు వెళ్ళిన తర్వాత ఎలా ఉంటారో పిల్లలు అని చెప్పి, ఎందుకంటే చాలా క్లోజ్ అయ్యారండి. వాళ్ళ నిద్రపుచ్చడం కానీ ఏదైనా సరే మోస్ట్లీ వాళ్ళ పనులన్నీ మా పేరెంట్సే చేస్తున్నారనమాట. అత్తయ్య, నాన్న, అమ్మ. అత్తయ్య ఉంటే అత్తయ్య, అమ్మ ఉంటే అమ్మ, నాన్న ఉంటే నాన్న. అసలు పడుకోబెట్టడానికి కూడా రూమ్లోకి తీసుకెళ్ళినా కూడా సంస్కృతి వీళ్ళనే అడుగుతుంది అనమాట, వాళ్ళే పడుకోబెట్టాలి అని చెప్పి. బట్ చూడాలి, let's see తర్వాత ఎలా ఉంటుందని చెప్పి సిచ్యువేషన్. ఇక్కడ వీడియోలో మీరు చుట్టూ ఎల్లో కలర్ ఫీల్డ్స్ చూస్తున్నారు కదా, అదే అవి ఏంటంటే raps oil fields. Raps oil అనేది kind of oil and Germans ఏం చెప్తారంటే it belongs to mustard family అనమాట. మస్టర్డ్ ఆయిల్ లాగే ఉంటుంది చూడడానికి and it belongs to mustard family కూడా అని చెప్తారు ఇక్కడ వాళ్ళు. సో బట్ డిఫరెన్స్ ఒకటే ఏంటంటే బ్లూమింగ్ టైం అనమాట. ర్యాప్స్ ఆయిల్ ఏంటంటే ర్యాప్స్ ఆయిల్ ఫ్లవర్స్ ఏంటంటే May to June or April to May వస్తాయి అనుకుంటా బ్లూమింగ్. అండ్ మస్టర్డ్ ఏంటంటే జూన్ టు సెప్టెంబర్ వస్తాయి. ఆ బ్లూమింగ్ టైం ఒక్కటే difference. Other than that they be they both belongs to the same family అని చెప్తారు జర్మన్స్. యా అండ్ మేము ఆల్మోస్ట్ వచ్చేసాము ఫ్రాంక్ఫర్ట్కి దగ్గరలోకి. మేము అందరం కలిసి ఫ్రాంక్ఫర్ట్ దగ్గరలో పెట్టుకున్నాం అనమాట మీట్ మీటింగ్ పాయింట్. సో అక్కడ లంచ్ చేద్దామని చెప్పి మేము ఈ వెకేషన్ మొత్తం ఫైవ్ డేస్ ప్లాన్ చేసామండి. ఫైవ్ డేస్ ఈ వెకేషన్ టైంలో కూడా పిల్లలు అసలు ఎంత సపోర్ట్ చేశారంటే అస్సలు ఏడవలేదు. ధృవాంష్ మాత్రం సాటర్డే నైట్ వచ్చే ముందు ఒక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఏడ్చాడు అంతే. అది కూడా బాగా నిద్ర వచ్చేసి ఇంకా చిరాకు వచ్చేసింది అనమాట వాడు కూడా కార్లో కూర్చోడానికి. అప్పుడు ఏడ్చాడు అంత. అదర్ then that అస్సలు ఏడవలేదు వాళ్ళు. మేము వెల్ ప్లాన్డ్గా every one and half hour or two అవర్స్కి బ్రేక్ తీసుకొని వాళ్ళని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కిందకి దించేస్తే వాళ్ళు కూడా అటు ఇటు మళ్ళీ ఫ్రెష్గా కొంచెంసేపు వాక్ చేసి కొంచెంసేపు ఫీడ్ చేసి ఫుడ్ ఏదో ఒకటి అండ్ ఫేస్ వాష్ చేసి మళ్ళీ కార్ ఎక్కించగానే ఫ్రెష్ అయిపోతున్నారు అనమాట. మళ్ళీ యాక్టివ్ అయిపోయి అలా కూర్చుని పోతున్నారు. బట్ అస్సలు ఏడవలేదు. అండ్ కార్ ఎక్కిన తర్వాత సంస్కృతి అయితే she became really good girl. అసలు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటుంది అనమాట కార్లో కూర్చొని. అసలు దాని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి మనకి ఓపిక ఉండాలంతే. దాని ఎనర్జీ మొత్తం మనపైనే పెడుతుంది అనమాట. అసలు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి మనకే ఎనర్జీ ఉండాలి. అండ్ ధృవాంశ ఏంటంటే ఫుడ్ పెట్టగానే కొంచెంసేపు ఆడుకుని వాడే పడుకుండే పడుకునేవాడు. బట్ సంస్కృతితో మాత్రం ఫుల్ టైం స్పెండ్ చే
సో ఫ్రాంక్ఫర్ట్కి దగ్గరలో ఉన్నాము ఆల్రెడీ, అంటే ఎంటర్ అవబోతున్నాం అనమాట. ఇక్కడ బ్రేక్ తీసుకుందాం అనుకుంటున్నాము. ప్రదీప్ వాళ్ళు మాకు ఒక హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లో ఉన్నారు. లంచ్ లంచ్ బ్రేక్ ఇది. ఆ, పిల్లలకి మాకు లంచ్ చేసుకొని వచ్చాం అనమాట. ఎందుకంటే ఇవాళ మే ఫస్ట్ పబ్లిక్ హాలిడే అనమాట. రెస్టారెంట్స్ ఇవన్నీ ఉంటాయో ఉండవో అని చెప్పేసి ప్లాన్డ్గా ముందే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వచ్చాం అనమాట. వాసంతి చికెన్ దమ్ బిర్యానీ చేసింది, మ్యారేజ్ డే స్పెషల్ అని చెప్పేసి. సో పిల్లలకు కూడా అదే చేసేసింది అనమాట, I mean chicken dum biryani వాళ్ళకు కూడా. సో అందరూ ఇక్కడ బ్రేక్ తీసుకొని ఫుడ్ ఎంజాయ్ చేస్తాం. నేనైతే బిర్యానీ కోసం వెయిట్ చేస్తున్నా, ఎప్పుడు కలుస్తారా ఎప్పుడు వస్తారా అని చెప్పేసి. అంత ఆకలేస్తుంది. ఎందుకే అంత పిచ్చిదానిలా చేసుకున్నావు జుట్టంతా? పొద్దున ఎంత బాగున్నావు అసలు. ఫైటింగ్ చేసి వచ్చావా ఏంటి ఎవరి మీదన్నా?
ఇంకొక విమానం ఆగింది చూసా అక్కడ.
ఏడమ్మా?
ఎయిర్పోర్ట్ పక్కనే ఉందన్నమాట, అదే చూపిస్తున్నాడు ఇప్పుడు రవీంద్ర. మీరు ఈ ఎయిర్పోర్ట్కే వస్తారు ఫ్లైట్ ఎక్కడానికి అని చెప్పి. ఆకలేస్తుంది బాగా, బిర్యానీ అంటే ఇంకా అసలు ఆగలేమన్నమాట తినేంత వరకు కూడా.
సంస్కృతి పీపీ వస్తుందంటే ఒక చోట చిన్న బ్రేక్ తీసుకున్నాము. ఇంకా దాని తర్వాత అమ్మ నేను సంస్కృతిని ఒక ఒక వన్ రీల్ తీసాను అనమాట. మంచిగా సపోర్ట్ చేసింది అప్పుడు, ఎక్స్ప్రెషన్స్ పెట్టమంటే పెట్టిందనమాట. సో చాలా క్యూట్గా అనిపించింది నాకు. అమ్మ ముందు కూర్చోగానే సంస్కృతి అమ్మమ్మ నువ్వు వెనక్కి రా ప్లీజ్ అంటుందన్నమాట. ఇంకా వచ్చేసాంలే చింతల్లమ్మ అంటే వినట్లేదు, బట్ అన్ వచ్చేసాం ఒక చోట మీటింగ్ పాయింట్ అని చెప్పి చెప్పాను కదా. సో ప్రదీప్ వాళ్ళు మాకంటే ముందు వచ్చారు. యాక్చువల్గా మేము సంస్కృతి పీపీ బ్రేక్ తీసుకున్నాం కదా, సో దానివల్ల సంస్కృతి ఎవరిని పిలవదలా నాన్న ఒక్కనే అలా పిలుస్తుంది. ఎట్లా పిలుస్తుంది అంటే ఓయ్ ఓయ్ సీన్తాత ఓయ్ సీన్తాత అంటది. ఎవరిని పిలవదు ఓయ్ అని, మళ్ళీ శ్రీ మా నాన్నని ఒక్కనే పిలుస్తుంది. దానికి ఎవరు చెప్పారో తెలియదు మరి. మాకు అలా పిలుస్తుంటే ఎంత నవ్వొస్తుంది అంటే అసలు ఓయ్ ఓయ్ సీన్తాత అంటే అసలు భలే క్యూట్గా పిలుస్తుంది. ఇంకా అందరం కలుసుకున్న తర్వాత పిల్లలందరూ ఫస్ట్ ఏమవుద్దంటే ఫస్ట్ పిల్లలు ఎక్స్చేంజ్ అవుతారనమాట. అంటే every week one week every one two వీక్స్లో కలిసినా కూడా ఆబ్వియస్గా మేము మిస్ అవుతాము. వాసంతి వాళ్ళు వీళ్ళని మిస్ అవుతారు, నేను వాళ్ళ మేము వాళ్ళని సమయాన్ని మిస్ అవుతాము. అండ్ సంస్కృతి సీన్తాత అని మా నాన్న వెనకాల తిరుగుతుంటే ధృవాంశ్ కూడా సీన్తాత సీన్తాత అని వాడు కూడా తిరగడం స్టార్ట్ చేస్తున్నాడు అనమాట. Last one and half months month నుంచి వాడు సీన్తాత సీన్తాత అని పిలుస్తున్నాడు నాన్న నాన్నని వాడు. భలేగా నవ్వొస్తుంది ఇంట్లో వాడు అట్లా పిలుస్తుంటే అందరికీ, భలే క్యూట్గా పిలుస్తున్నాడు అసలు. ఇంతకీ అసలు మా నాన్న పేరు మీకు అర్థమై ఉంటుందో ఉండదో, మా నాన్న పేరు శ్రీనివాసరావు, అందరూ శ్రీను అని పిలుస్తారనమాట. సో ఆ శ్రీను అనే పేరుని సంస్కృతి అండ్ ధృవాంశ్ ఇలా చేశారనమాట, సీను తాత. ఈ మధ్య సంస్కృతి మా చెల్లి వాళ్ళని ఎప్పుడైనా కలిస్తే ఏం అడుగుతుందంటే ఫస్ట్ ఫస్ట్ కలవగానే, పిన్ని బాబాయ్ ప్రిన్సెస్ బ్యాగ్ కొనిపెడతావా నాకు, పింక్ లిప్ బామ్ కొనిపెడతావా, ఇంకా ప్రిన్సెస్ కూడా కావాలి నాకు, మేడ్చిన్ కూడా కావాలి కొనిపెడతావా అని అడుగుతుంది. ఫస్ట్ ఫస్ట్ కలవగానే ఇదే అడుగుతుంది అనమాట. బేసిక్గా నేను వెనకాల వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఈ మాటలన్నీ ఉంచుదాం అనుకున్నా, బట్ అది హైవే అవ్వడం వల్ల అండ్ లారీలు కూడా చాలా ఉన్నాయన్నమాట అక్కడ స్టాప్ చేసి, దానివల్ల చాలా నాయిసీగా ఉంది, అసలు చాలా డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి నేను ఇంక వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. వాసంతి దమ్ బిర్యానీ చేసుకొచ్చింది కదా, ఫుల్గా గుమ్మాం, ఎంత ఆకలిస్తుందంటే అందరికీ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయకుండా వచ్చాము. బేసిక్గా ఏంటంటే తను క్వినోవా అండ్ వైట్ రైస్ మిక్స్తో చేసింది, సో అందుకని ఇంకా అలా వచ్చేసింది అనమాట. అండ్ బ్రెస్ట్ పీస్తో చేసింది, బోన్లెస్ చికెన్ దమ్ బిర్యానీ అనమాట ఇది. బట్ అంటే ఎంత ఆకలి మీద ఉన్నామంటే ఆల్మోస్ట్ ఆ గిన్నె మొత్తం తినేసాము. అండ్ ఇది ఎందుకు తీసుకెళ్తున్నాం అంటే బేసిక్గా ఈ నాన్ స్టిక్ది ఇది కూడా తీసుకెళ్తున్నాం. ఎందుకు తీసుకెళ్తున్నాం అంటే మా అందరికీ అక్కడికి వెళ్ళిన తర్వాత కుకింగ్కి అక్కడ పెద్ద బౌల్స్ ఇస్తారో ఎవరో అని చెప్పి ఇది ఒక్కటి బ్యాకప్ కింద తీసుకెళ్తున్నాం అనమాట మాతో పాటు. ఇంకా కొన్ని స్నాక్స్ కూడా తీసుకెళ్తున్నాం, స్పెషల్లీ పిల్లలకి, ఎందుకంటే మే ఫస్ట్ హాలిడే కదా.
సో ఇంకా ట్రావెల్లో కష్టం అవుతుంది అని అని చెప్పి ఇంకా ఫైవ్ డేస్ ఉన్నాం కదా ఇంట్లో. సో ఇంట్లో ఉన్న ఆ పాడైపోతాయి ఏ ఏవైతే పాడైపోతాయి అని అనుకున్నామో అవన్నీ తీసుకొచ్చేసామన్నమాట ఇక్కడికి. సో లంచ్ అయిపోయి స్టార్ట్ అయిపోయాం. ఈసారి ఏంటంటే నాన్న మా కార్లో వచ్చాడు, అమ్మ వాసంతి వాళ్ళ కార్లో వెళ్ళింది. ఎందుకంటే నాన్న అత్తయ్య కొంచెం పర్సనాలిటీ పర్సన్స్ కదా. సో అత్త నాన్న అత్తయ్య ముందు కూర్చుంటే నాన్న వెనకాల కూర్చోవడం కష్టం అవుతుంది వాసంతితో. సో అందుకని అమ్మ వెళ్ళింది అనమాట, నాన్న ఇక్కడికి వచ్చాడు. ఇంకా ఆల్మోస్ట్ అక్కడి నుంచి మళ్ళీ మాకు one fifty or two hundred kilometers వచ్చినట్టుంది ఎస్ఎన్ మా ఎస్ఎన్ ఆల్మోస్ట్. హోటల్కి అయితే వచ్చాము. ఇది అది మొత్తం ఇక్కడ ఉన్న బిల్డింగ్స్ అన్ని హిస్టారికల్ బిల్డింగ్స్ అనమాట. చాలా చాలా ఓల్డ్ బిల్డింగ్స్ అసలు. అంటే మా నాన్న వాళ్ళకి చాలా ఆశ్చర్యంగా అనిపించింది అనమాట, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి అసలు, చాలా పాత బిల్డింగ్స్ అని చెప్పి. సో జస్ట్ అంటే మీకు కూడా చూపిద్దాం అన్నట్టుగా క్యాప్చర్ చేశాను. అండ్ మా హోటల్ వచ్చేసి అపార్ట్మెంట్ వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. ఇవన్నీ ఓల్డ్ బిల్డింగ్స్ అవడం వల్ల లిఫ్ట్ లేదు. అండ్ మేము ఈ నెదర్లాండ్స్ ప్లాన్ కూడా చాలా అంటే అసలు వెళ్దామా వద్దా వెళ్దామా వద్దా కిడ్స్తో అన్నట్టుగా లాస్ట్ మూమెంట్లో బుక్ చేసుకున్నాం అనమాట. దానివల్ల ఏంటంటే మాకు అసలు అపార్ట్మెంట్స్ కూడా చాలా తక్కువ తక్కువ ఉన్నాయన్నమాట ఆప్షన్స్. బట్ చాలా అంటే చాలా బాగుందండి అపా అపార్ట్మెంట్ అయితే. ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ థింగ్ ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక చిన్న టీవీ ఉంటుంది ఒక రూమ్లో, సంస్కృతి క్లైనెస్ టీవీ క్లైనెస్ టీవీ అని చెప్తే చూడండి ఇంకా ఫర్దర్గా వీడియోలో. మేము ఏం చేసామంటే పిల్లలు అది ఎక్కడ పగలు కొడతారో అని చెప్పి టీవీ తీసి పైన పెట్టాము. పైన పెట్టగానే అమ్మ ఏం చేసిందంటే వెళ్ళి అది ఖాళీగా ఉంది కదా దాని మీద కూర్చుంది. కూర్చోగానే పుట్టుక్కునే ఇరిగిపోయింది అనమాట. ఇకియా కబోర్డ్ బేసిక్గా ఇకియా కప్ ఇకియా థింగ్స్ అలానే ఉంటాయి, అన్నీ కాదు మోస్ట్లీ కొన్ని. సో దానివల్ల పుట్టుకుని ఇరిగిపోయింది అది. అది ఎంతో వదిలేండి, చాలా చీప్ కబోర్డ్ అది. సో మేము ఏం చేసామంటే ఇంకా ఆ అపార్ట్మెంట్ ఓనర్కి మెసేజ్ చేసాము ఇలా ఇరిగిపోయిందని చెప్పేసి, అండ్ దానికి ఛార్జ్ చేస్తానని చెప్పి చెప్పింది తను.
ఇది ఇది నా చెట్టు.
ఏంట్రా హోటల్కి వచ్చాం మనం ఇప్పుడు.
ఇది Das ist eine Kleines.
క్లైనెస్ TV.
Das ist eine kleines Baby. Das ist eine kleines
నాన్న వాళ్ళు, అత్తయ్య వాళ్ళు అందరూ ఫ్రెష్ అప్ అవుతుంటే నేను వాసంతి టక్టకా వంట చేసేసాం అనమాట. ఓన్లీ పిల్లల వరకే చేసాము, మేము ఎవరూ తినలేదు. ఎందుకంటే మధ్యాహ్నం బిర్యానీ తిన్నాం కాబట్టి హెవీగా ఉందని చెప్పి మేము ఎవరు వంట చేసుకోలేదు, పిల్లల వరకే చేసాము. Tomato egg curry and rice పెట్టామన్నమాట. And ఇక్కడ వచ్చేసి టీ మ్యాండేటరీ థింగ్ అనమాట. అంత ట్రావెల్ చేసి వచ్చిన తర్వాత ఖచ్చితంగా హెడేక్ వస్తుంది. రాగానే ఫస్ట్ పిల్లలకి స్నానాలు చేయించిన తర్వాత వంట మొదలు పెట్టామన్నమాట. వంట అయిపోయిన తర్వాత పిల్లలు ఫుడ్ ఎంత బాగా తిన్నారంటే, మధ్యాహ్నం బిర్యానీ అవ్వడం వల్ల వాళ్ళు సరిగా తినలేకపోయారు. సో ఫ్రూట్స్తో మేనేజ్ చేశారనమాట, ఫ్రూట్స్ అండ్ బ్రెడ్స్. అండ్ వేడిగా వేడి వేడిగా సంస్కృతికి ఏంటంటే బేసిక్గా ధ్రువాంశకి సంస్కృతికి సమయానికి అన్నం మంచిగా వేడిగా ఉండాలి, కొంచెం కర్రీ స్పైసీగా ఉండాలి, నెయ్యి ఉండాలి దాంతోపాటు. సో ఇలా ఉండాలన్నమాట వాళ్ళకి. సో ఫుడ్ అయితే మంచిగా ఎంజాయ్ చేశారు ఆ రోజు. అండ్ సంస్కృతి తొందరనే పడుకుంది కానీ సంయాన్ అండ్ ధృవాంశ్ అసలు ఎంతసేపు ఆడారో అండి. కొత్త ప్లేస్ అవడం వల్ల అన్ని రూములు తిరుగుతూ ఎక్స్ప్లోర్ చేసే పని మీదే ఉన్నారు, అసలు పడుకోవట్లే.
పడుకోరా మీరు? రేపు పొద్దున్న లేవాలి చిన్నలు, రేపు పొద్దున్న లేవాలి. ఓయ్ అయ్యో ప్రదీప్ ప్రదీప్ నాన్న బట్టలన్నీ కిందేస్తున్నాడు. అవునా? బుడతలు లేపుతుండు, బుడతలు లేపుతుండు. ప్రదీప్ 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 ముందు ముందు పడుతుడు ముందు పడుతుడు. ఇట్రా ఇట్రా ఇట్రా. వామ్మో, పడుకోరా ఇంక అసలు.
That's all for today's video. మీరు రేపు మాతో పాటు నెదర్లాండ్స్లో తులిప్ గార్డెన్స్ చూడబోతున్నారు. If you like this video, please don't forget to like, comment and share. Thank you for watching. See you in the next videos. Bye bye.